TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి అధికంగా జరుగుతుంది. కాబట్టి అప్పులు ఎక్కువ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయాలు కూడా బాగా పెరుగుతాయి. కానీ ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోవడం అనేటటువంటిది ఆశ్చర్యానికి గురి చేస్తుంది మీకు. ఇదే ఏలినాటి శని ప్రభావం. మీకు ఎవరెవరైతే రుణపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఏలినాటి శని సమయంలో మీకు తీసుకొచ్చేసి డబ్బులు ఇచ్చేయడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక కాలేజీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, మెడికల్ షాపులు, మెడికల్ యూనివర్సిటీస్, ఇంజనీరింగ్ కాలేజీలు, స్కూల్స్, వీళ్ళ పరిస్థితి అనేటటువంటిది చాలా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ భార్య యొక్క ఆరోగ్యం కోసం గత కొన్ని నెలలుగా బాధపడుతున్నటువంటి ఈ యొక్క మీనరాశి వారు ఇప్పుడు అమ్మయ్య అనుకోవడం అనేటటువంటిది, మా పెళ్ళ ఆరోగ్యం బాగానే ఉంది అనేటటువంటి ఒక నిర్ణయానికి మీరు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీరు చేయడం, విదేశాలకి ఆ వ్యాపారాలు మీరు చేయడం, ఉప్పు చేపల వ్యాపారం నుంచి, రొయ్యల వ్యాపారం నుంచి ఈ వ్యాపారాలన్నీ కూడా మీకు ఎంతో కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి.
ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చేస్తారు. కార్లు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ల్లో కూడా మీరు సాధిస్తారు. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఇనుము సంబంధించినటువంటి ఫ్యాక్టరీల్లో మీకు ఉద్యోగాలు టపీ టపీమని రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక సినీ సంగీత సాహిత్య కళాకారులకు అందరికీ కూడా సన్మానాలు జరుగుతాయి. పెద్ద పెద్ద జాబులు అనేటటువంటి విద్యార్థులకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. బాగా చదివేటటువంటి వాళ్ళకి, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇందులో కొంతమందికి మీకంటే చిన్నవాళ్ళతో వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారంతా కూడా మనకి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఎల్నెట్ సెంటర్ గడ్డాలు గీయకూడదు, జుట్టు మీరు కటింగ్ చేసుకోకూడదు. కాబట్టి పరిహారాలు మనం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. ఓం శనేశ్వరాయ నమః అంటూ పగలు సూర్యోదయానికి ముందే మీ ప్రదక్షిణలు పూర్తి చేసేయాలి, లేదా దరిద్ర దేవత మీ ఇంటికి వచ్చేస్తుంది. అలాగే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క జపాన్ని కానీ మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతంగా కలిసి వస్తుంది. శుభమస్తు.